హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అమావాస్య దయ్యాలు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కొండాపురం కొండయ్యకి కోనాపురం కోమలికి కొత్తగా పెళ్ళయింది. కొండయ్య తల్లిదండ్రులు అతని చిన్నతనంలోనే పోయారు. పెంచి పెద్ద చేసిన అవ్వ కూడా అతడి పెళ్లి కళ్ళ చూడకుండానే కన్నుమూసింది. అవ్వ నుంచి తనకు సంక్రమించిన 10 ఎకరాల పొలము కౌలుకిచ్చి దాని మీద వచ్చే ఆదాయంతో సుఖంగా బతుకుతున్నాడు కొండయ్య. కోమలికి కొత్త కాపురం ఎంతో ఆనందంగా ఉంది. ఏ బాదరబందీ లేదు. ఇద్దరూ అన్యోన్యంగా ఉంటున్నారు. ఇలా ఉండగా వాళ్ళ పక్కింట్లోకి కొత్తగా అద్దెకు దిగిన అలివేలు పచ్చగా ఉన్న కోమలి కాపురాన్ని చూడలేకపోయింది. ఆమె పనుగట్టుకుని మొగుడు పెళ్ళాల మధ్య తంపులు పెట్టడం ఆరంభించింది. ఉద్యోగం సద్యోగం ఏమీ లేని నీ మొగుడు నీకు వంట పనిలో సాయపడవచ్చు గదా అనేది. కట్టెలు మండక పొయ్యి రాజేయటానికి అవస్థపడుతున్న కోమలితో, తెలియకడుగుతాను, పెళ్ళయ్యే ఏడాదైనా ఇంకా ఒక కాసు బంగారమైనా కొనలేదా నీ మొగుడు? అసలు పెళ్ళాం మీద ప్రేమ ఉంటే గదా అనేది. ప్రతి పేరెంటానికి ముత్యాల గొలుసు మాత్రం వేసుకువచ్చే కోమలితో, మీ నాన్న కట్నం ఇచ్చుకోలేక గాని నీ చక్కదనానికి ఏ పెద్ద జమీందారు సంబంధమో కాకపోయినా ఏ పిల్ల జమీందారు సంబంధమో వచ్చి ఉండేది అనేది. బట్టలు ఉతికి పిండుకుంటున్న కోమలి దగ్గరకు పనిగట్టుకొని వచ్చి అలివేలు మాటలు వినగా వినగా తలకెక్కటంతో కోమలి చీటికి మాటికి కొండయ్యతో తగువ పెట్టుకుని అతన్ని చులకనగా చేస్తూ మాట్లాడేది. ఒకనాటి రాత్రి అలివేలు మాటలు గుర్తుకు వచ్చి కోమలికి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. కొండయ్య గట్టిగా గురక పెడుతూ నిద్రపోతున్నాడు. ఒళ్ళు మండిపోయిన కోమలి కొండయ్యని తట్టిలేపి, నువ్వు గురక మానతావా, నన్నెక్కడికైనా పొమ్మంటావా అన్నది కోపంగా. నడిరాత్రి నిద్రలేపి భార్య తగువులాడుతున్నందుకు కొండయ్య చిరాకుపడి, ఆడదానివి, చీకట్లో ఎక్కడికి వెళ్తావు, నేనే వెళ్తాలే అంటూ ఆవేశంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేశాడు. కొండయ్య భార్య గయ్యాళితనానికి చింతపడుతూ ఊరు దాటి పొలిమేర దాటి అక్కడికి దగ్గరలోనే ఉన్న అడవిలో చాలా దూరం నడిచాడు. అమావాస్య కావటంతో అడవంతా చిమ్మ చీకటిగా ఉంది. కొండయ్య తిరిగి ఊరిదారి పడదామనుకుంటూ ఉండగా ఒక మర్రి చెట్టు క్రింద దీపాల కాంతి కనిపించింది. అతడు అటుకేసి నడిచాడు. మర్రి చెట్టు క్రింద కాగడాల వెలుగులో 4 దెయ్యాలు ఏదో వినోద కార్యక్రమంలో మునిగి ఉన్నాయి. గయ్యాళి భార్య భయం ముందు దయ్యాల భయము దిగదుడుపు అన్న అవ్వ చెప్పిన సామెత గుర్తుకురాగా కొండయ్య ధైర్యంగా మరికొంత ముందుకు నడిచాడు. అక్కడ దయ్యాల నాయకుడు కీచుగొంతుతో, అందరూ అతి జాగ్రత్తగా వినండి, నలుగురిలో ఎదుటివారిని ఎవరు ఎక్కువగా నవ్విస్తారో వాళ్లకు ఒక అద్భుత వస్తువు బహుమతి అంటున్నాడు.
కొద్ది క్షణాలు గడిచేంతలో ఒక దయ్యము కీచుగొంతుతో ఏదో పాట పాడింది. మరొక దయ్యము పొడవాటి కాళ్లను ఎగరేస్తూ ఆడింది. ఇంకొకటి హాస్య కథ అంటూ ఏదో చెప్పడం ప్రారంభించింది. కొండయ్యకు దయ్యాల వినోద కార్యక్రమంలో వినోదించటానికి ఏమీ కనిపించలేదు. అతడి నిద్ర ముంచుకు వస్తుండగా ఆవలిస్తూ పోయి అక్కడికి దగ్గరలోనే ఉన్న మరొక మర్రి చెట్టును ఆనుకుని కూర్చొని నిద్రలోకి జారుకున్నాడు. ఆ వెంటనే గురక ఆరంభమైంది. ఆ ధ్వనికి దయ్యాలు ఒక త్రుటికాలం నివ్వెరపోయి చుట్టూ కలియ చూడగా గురక పెడుతున్న కొండయ్య కనిపించాడు. అవి నాలుగు అడుగులు అడుగు వేసుకుంటూ అతన్ని సమీపించాయి. గురక పెట్టేటప్పుడు పైకి కిందకి కదిలే కొండయ్య బుర్రమీసాలు, బానకడుపు, చివరగా వచ్చే ఈలలాంటి ధ్వని వాటిని పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాయి. దయ్యాల నవ్వుకి కొండయ్య కళ్ళు తెరిచాడు. దయ్యాల నాయకుడు అతనితో, మేం ప్రతి అమావాస్యకు ఇక్కడ వినోద కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. ఈరోజు కార్యక్రమంలో గెలుపు నీదే, మమ్మల్ందరినీ వినోదపరిచావు అంటూ ఒక నల్ల టోపీని కొండయ్య తల మీద పెట్టి మిగిలిన దయ్యాలతో మాయమయ్యాడు. ఆ సరికి కొండయ్యకు భార్య మీద కోపం తగ్గటంతో అక్కడి నుంచి బయలుదేరాడు. అతడు ఇల్లు చేరేసరికి తెల్లవారొస్తున్నది. ఆ సమయంలో కోమలి ఇంటి ముందు ముగ్గు పెడుతున్నది. ఆమె కొండయ్యను చూసి చూడనట్లు ఊరుకున్నది. కానీ రాత్రి తన మూర్ఖపు ప్రవర్తనకు మొగుడికి ఎలా క్షమాపణ చెప్పాలా అని ఆలోచిస్తున్నది. శత్రువుల మధ్య, స్నేహితుల మధ్య క్షమాపణలు చెల్లుతాయి కానీ మొగుడు పెళ్ళాల మధ్య క్షమాపణలేమిటే, చీచి వెర్రిదానా అన్నాడు కొండయ్య. నా మనసులోని ఆలోచన ఈయనకెలా తెలిసిందబ్బా అనుకుంటూ ఆశ్చర్యపోయింది కోమలి. నీ మనసులోని ఆలోచన తెలిసిపోవటం నాకు ఆశ్చర్యంగానే ఉన్నది అన్నాడు కొండయ్య. తల మీద నల్లటోపీ ఏంటి అసహ్యంగా అని కోమలి అనుకుంటూ ఉండటం తెలిసి కొండయ్య టోపీలాగి చేత్తో పట్టుకున్నాడు. ఇప్పుడు టోపీ తల మీద నుంచి తీశాక కొండయ్యకు పెళ్ళాం మనసులోని ఆలోచన తెలియటం లేదు. అతడు దయ్యాలు తనకి అద్భుతమైన టోపీని ఇచ్చాయని గ్రహించి ఆనందపడిపోతూ పెళ్ళానికి అడవిలో జరిగిందంతా చెప్పాడు. కోమలి కొంచెంసేపు ఆలోచించి కొండయ్యతో, చూడు, ఇటువంటి అద్భుతమైన టోపీ మనకెందుకు, రాజుగారికి కానుకగా ఇచ్చిరా. ఆయన మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకోలేని మందమతి అని చెబుతారు. ఈ టోపీ ఆయనకు ఉపయోగిస్తుంది అంది. ఆహా కోమలి, నీకున్న రాజభక్తిలో ఒక్క పాలు రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ ఉంటే రాజుగారికి రక్షక భటుల గూఢాచారులకిచ్చే జీతభత్యాల ఖర్చు మిగిలేది అంటూ భార్యని మెచ్చుకొని అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని చేరి రాజుగారిని కలుసుకుని నల్లటోపీ మహిమ గురించి చెప్పి దాన్ని ఆయనకు కానుకగా ఇచ్చి వెనుదిరిగి వెళ్ళబోయాడు.
రాజు కొండయ్య నాగమని భుజం తట్టి, అవురా కొండయ్య, నీ రాజభక్తి అమోఘం, నీ కానుక విలువలేనిది, నా నుంచి బహుమానం తీసుకోకుండా వెళ్ళటం సరికాదు అని అప్పటికప్పుడు కోశాధికారిని పిలిపించి కొండయ్యకు ఒక సంచి నిండుగా బంగారు కాసులు ఇప్పించాడు. ఇంటికి తిరిగి వచ్చిన కొండయ్య సంచిలో ఉన్న బంగారు కాసులని చాప మీద కుమ్మరించి, కోమలి, ఈ డబ్బంతా ఏం చేసుకుందాం అని అడిగాడు. దానికి కోమలి చిన్నగా నవ్వి, అప్పట్లో చెడనుకున్న నీ గురక మనకు మేలే చేసింది, ఇక దాని అవసరం లేదు. వ్యాపార మర్మాలెరిగిన స్నేహితులను సంప్రదించి ఏదైనా వ్యాపారం మొదలుపెట్టు. అలా ఏదో ఒక పనిలో పడితే బానపొట్ట గురక రెండూ మటుమాయం కాగలవు అన్నది. కొండయ్యకు భార్య సలహా బాగా నచ్చింది. ఈ లోపల నెల క్రితం చెల్లెలి పెళ్లికని తమ ఊరు వెళ్లిన అలివేలు తిరిగి వచ్చి కోమలి వాళ్ళ దశ తిరిగిపోవటం చూసి నిర్ఘాంతపోయింది. ఆమె కోమలిని మాటల్లో దింపి అమావాస్య దయ్యాల రహస్యం రాబట్టింది. ఆ రాత్రి ఆమె భర్త అవతారానికి కొండయ్యకు పట్టిన అదృష్టం గురించి చెప్పి, ఈరోజు అమావాస్య, నువ్వు అడవికి పోయి కొండయ్యలా గురకపెట్టి దయ్యాల్ని మెప్పించు. తర్వాత వాటిని ఎదుటివారి మనసులో ఏమున్నది తెలుసుకునే టోపీ కాక తల మీద పెట్టుకుంటే ఎవరికీ కనపడకుండా ఉండే టోపీ అడుగు. అది తీసుకుని అటు నుంచి అటు రాజధానికి పోయి అదృశ్య రూపంలో రాజుగారి ఖజానాలో ఉన్న విలువైన వస్తువులు దోచుకొనిరా. మర్చిపోయావు, రాణిగారి 7 వారాల నగలు తీసుకురావాలి, విన్నావా అని గదమాయించింది. అవతారము బిక్కముఖం పెట్టి, మొదలు నాకు గురక పెట్టడం రాదు కదా అన్నాడు. అలివేలు చేదరించుకుంటూ, మనిషి ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు, ఈ సంగతి నువ్వెరగవా, ఇక కదులు పో అన్నది. అవతారము అలివేలు చెప్పిన గుర్తుల ప్రకారము అడవికి చేరి ఒక చెట్టు చాటు నుంచి 4 దయ్యాలను చూసి భయంతో వణికిపోతూ కెవ్వుమంటూ అరిచాడు. ఆ మరుక్షణము దయ్యాలు బిలబిలామంటూ వచ్చి అతన్ని చుట్టుముట్టి, ఎవర్రా చచ్చువెదవా, ఇక్కడికొచ్చి కేకబెట్టి మాకు వినోదభంగం చేశావు అన్నవి గుడ్లురుముతూ. అవతారము మరింతగా వణికిపోతూ, అది కేక కాదు గురక అన్నాడు. ఆ జవాబుకి దయ్యాలన్నీ విరగబడి నవ్వాయి. దయ్యాల నాయకుడు అవతారాన్ని మెచ్చుకొని, నువ్వు మంచి హాస్యగాడివిరా అబ్బి, ఇంతకు ఈ అమావాస్య చీకట్లో ఇంత దూరం ఎందుకొచ్చావు అని అడిగాడు. ఇంకా దయ్యాల భయం తీరని అవతారము తడబడుతూ అదృశ్య పీటో కోసం అన్నాడు. ఆ మాటలకి దయ్యాలు ఒక్క క్షణం ఆశ్చర్యపోయి తర్వాత పగలబడి నవ్వాయి. వాటి నాయకుడు అవతారం వీపు తట్టుతూ, ఓహో, ఏమి వాక్చాతుర్యము, నువ్వు పుట్టు హాస్యగాడివిరా మనిషి, ఇంతకు పీటో అంటే ఏమిటి అని అడిగాడు. ఆ సరికి దయ్యాల భయం పోయిన అవతారము, టోపీ టోపీ అదృశ్య టోపీ అన్నాడు. అదా సంగతి, ఇదిగో అంటూ దయ్యాల నాయకుడు గాలిలో చెయ్యి ఊపి చేతికి వచ్చిన ఒక తెల్ల టోపీని అవతారం నెత్తిన పెట్టి, అరే ఒరే మనిషి, మాకు 2 అమావాస్యలకు సరిపోయినంత వినోదం కలిగించావు కనుక ఆ పై అమావాస్యకు ఇక్కడికి రా అంటూ మిగిలిన 3 దయ్యాలతో గుడ్లగూబుగా మారి గాలిలోకి ఎగిరిపోయాడు. అవతారము అదృశ్య టోపీతో ఉత్సాహంగా అక్కడి నుంచి బయలుదేరాడు. తెల్లవారుజాము వేళకి రాజుగారి కోట చేరాడు. అతడి టోపీ ప్రభావం వలన కాపలాదారుల ముందు నుంచే నడిచిపోయి రాజుగారి ఖజానాలోకి ప్రవేశించి అక్కడున్న రత్నాలు, మణులు, బంగారు కాసులు ఒక గోను సంచిలో వేసి భుజాన వేసుకుని రాజాంతఃపురం చేరాడు. అక్కడ రాజు రాణి చెరొక హంసతూలికా తల్పం మీద పడుకొని గాఢ నిద్రలో ఉన్నారు. గదిలో ఒక మూలగా ఉన్న దంతపు బల్ల మీద రాణిగారి 7 వారాల నగలు, రాజుగారి కిరీటము ఉన్నాయి. అవతారము నగలని సంచిలో వేసుకొని బయలుదేరబోతూ, అలివేలు తెలివితేటల వలనే ఇంత ధనం దొరికింది, దానికి రాణిగారి నగలున్నప్పుడు నాకు నెత్తిన కిరీటం లేకపోతే వెలితిగా ఉంటుంది అనుకుని కిరీటం తీసుకుని అదృశ్య టోపీ మీద అదిమి పెట్టి ఠీవిగా నడుస్తూ బయటికి వచ్చాడు. అయితే అలవాటు లేకపోవటంతో అతడికి నెత్తిమీద కొండంత బరువుగా ఉన్నట్లు తోచి కోటద్వారాన్ని దాటే ముందు కిరీటాన్ని తీసి చేత్తో పట్టుకుని నడవసాగాడు. అతడు కోటద్వారాన్ని దాటుతూ ఉండగా కాపలా భటులు చూసి, ఒరే ఎంత ధైర్యం నీకు, రాజుగారి కిరీటాన్ని దొంగిలించుకుపోతున్నావా అంటూ పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి దగ్గరికి లాక్కుపోయారు. అవతారము నిలువెల్లా కంపించిపోతూ తన కిరీటాన్ని తల మీద నుంచి తీసినప్పుడు దానితో పాటు అదృశ్య టోపీ కూడా బయటకు వచ్చిందని గ్రహించి బావురుమంటూ మనసులో భార్య అలివేలిని శాపనార్థాలు పెట్టసాగాడు. రాజు అవతారం వాలకం చూసి అతడంత దుస్సాహసం చేయటానికి కారకులెవరో ఉండి ఉంటారని ఊహించి కొండయ్య కానుకగా ఇచ్చిన నల్ల టోపీని తల మీద పెట్టుకున్నాడు. ఆయనకు అవతారము భార్యను పెడుతున్న శాపనార్థాలు తెలిసిపోయాయి. రాజు వెంటనే భటుల్ని పంపి అలివేలిని తన సమక్షానికి రప్పించి గట్టిగా ప్రశ్నించిన మీదట ఆమె దురాశ ఓర్చలేనితనము బయటపడింది. రాజు ఆ భార్యాభర్తలిద్దరినీ అప్పటికప్పుడు కట్టుబట్టలతో రాజ్యం వదిలిపోవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఈ సంగతి తెలిసాక కోమలి కొండయ్యతో, ఆ అమావాస్య దయ్యాల పుణ్యాన మన కాపురం చక్కబడింది. అలివేలు నీ మీద అవి ఇవి కల్పించి చెప్పి నా మనసు పాడు చేస్తుండేది అన్నది. కొండయ్య తాపీగా తలాడించి, చూడు కోమలి, అడ్డమైన వాళ్ళందరూ చెప్పే మాటలు నమ్మే అవివేకం అనే దయ్యాలు మనలో ఉన్నంతకాలము అలివేలు కాకపోతే మరొక ఆండాళ్ళు చాడీలు చెబుతుంది. నీ జాగ్రత్తలో నువ్వుండాలి, తెలిసిందా అన్నాడు.
మరొక కథ పేరు కారణానికి కారణం. ఈ కథను రచించిన వారు డి శంభుదాసు గారు. ముక్తిపల్లె అగ్రహారంలో ఉండే కృష్ణమాచార్యులు అగ్రహారంలో మిగతా వారికన్నా మంచి ఆస్తిపరుడు. ఆయనకు 15 ఎకరాల మాగాణి భూమి, 2 ఎకరాల మామిడి తోట ఉన్నాయి. ఆయనకు మగ సంతానం లేదు. ఒకే ఒక్క కుమార్తె, పేరు రుక్మిణి. రుక్మిణి యుక్త వయస్కురాలయ్యాక కృష్ణమాచార్యులు ఆమెకు పెళ్లి సంబంధాలు వెతకసాగాడు. శాస్త్ర కావ్యాలు బాగా అధ్యయనం చేసినవాడు, అందగాడు అయిన యువకుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలన్నది ఆయన కోరిక. అయితే కృష్ణమాచార్యులు కోరుకున్న విధంగా అన్నిటా యోగ్యులైన యువకులు ఇద్దరు ముగ్గురున్నారు. కానీ వాళ్లలో ఏ ఒక్కరూ ఇల్లరికం రావటానికి ఒప్పుకోలేదు. ఈ పరిస్థితుల్లో తల్లితో పాటు శ్రీపుర అగ్రహారానికి బంధువుల పెళ్లికి వెళ్లిన రుక్మిణికి పెళ్లిలో తల్లి తరపున కాస్త దూరపు బంధువైన శ్రీకాంతుడు అనే యువకుడితో పరిచయమైంది. శ్రీకాంతుడు అంతగా ఆస్తిమంతుడు కాకపోయినా పండితుడు, మంచి లౌకిక జ్ఞానం కలవాడు అని అందరూ చెప్పుకునేవారు. రుక్మిణికి శ్రీకాంతుడిపైన మనసు కలిగిందని గ్రహించిన ఆమె తల్లి మొదట ఇందుకు చాలా సంతోషించిన భర్త ఇల్లరికపు నియమం గుర్తుకు వచ్చి నిరాశపడింది. అయినా ఒకసారి ప్రయత్నించి చూద్దామని ఆమె అతణ్ణి, బాబు, నీ చదువు పూర్తయింది కదా, జీవనం కోసం ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగింది. దానికి శ్రీకాంతుడు వెంటనే, నాకు మా నాన్న వదిలిపోయిన 2 ఎకరాల పొలం ఉన్నది. దాని మీద వచ్చే ఆదాయంతో పాటు మరికొంత ఆదాయం అవసరము. ఇక్కడ అందరూ నన్ను ఏదైనా గురుకులం ప్రారంభించమని అంటున్నారు. ఆ పని చేయబోతున్నాను అన్నాడు. ఈ జవాబు విని రుక్మిణి తల్లి చిన్నగా నిట్టూర్చి, నేను నీకు కాస్త దూరపు బంధువునని తెలుసు గదా, బంధుత్వము బంధుత్వమే, దానికి దగ్గర దూరం అన్న ప్రసక్తి ఉండకూడదు. మా వారు అంగీకరిస్తే నిన్ను అల్లుణ్ణి చేసుకోవాలని ఉన్నది. మా అమ్మాయి రుక్మిణిని చూసావు గదా అని అడిగింది. శ్రీకాంతుడు చిన్నగా నవ్వి, రుక్మిణిని చూడకేం చూశాను. ఆమె తండ్రిగారు గొప్ప స్థితిమంతులు. వారికి ఇల్లరికం రాగల అల్లుడు కావాలి. మీరు బంధువులు కనుక అటువంటి వాడెక్కడైనా దొరుకుతాడేమో నేను ప్రయత్నించి చూస్తాను అన్నాడు. ఇది జరిగిన నెల రోజులకి భార్య పట్టుదలతో పాటు రుక్మిణి తను శ్రీకాంతుణ్ణి తప్ప వివాహమాడను అనటంతో చేసేది లేక కృష్ణమాచార్యులు శ్రీకాంతుడితో రుక్మిణి వివాహము వైభవంగా జరిపించాడు. అయితే ఆయనలో ఇల్లరికానికి అంగీకరించని అల్లుణ్ణి నలుగురిలో ఏదో ఒక విధంగా కించపరచాలన్న కోపము రగులుతూనే ఉంది. పెళ్ళైన 4 నెలల తర్వాత దీపావళి పండగకి శ్రీకాంతుడు భార్యతో పాటు అత్తవారింటికి వచ్చాడు.
ఒకనాటి సాయంకాలము దేవాలయ మండపంలో కొందరు పిచ్చపాటి మాట్లాడుకుంటున్నారు. వాళ్లల్లో కృష్ణమాచార్యులు కూడా ఉన్నాడు. ఆ సమయంలో శ్రీకాంతుడు అక్కడికి వచ్చాడు. కృష్ణమాచార్యులు అక్కడ ఉన్న వాళ్ళకి తన అల్లుణ్ణి చూపుతూ, మా అల్లుడు మంచి విద్యావంతుడని, వివేకి అని అంటుంటారు. అయితే ఆ సంగతి నేను ఎరుగను. ఇప్పుడు మీతో పాటు నేను ఆ సంగతి తెలుసుకోవాలనుకుంటున్నాను అని శ్రీకాంతుణ్ణి, నువ్వు గొప్ప విద్యావంతుడివని అందరికీ తెలుసు. చిన్న ప్రశ్న. ఒక్కొక్కసారి కొంగలు గుంపులు గుంపులుగా ఆకాశంలో ఎగురుతూ శ్రావ్యంగా అరుస్తూ ఉంటాయి, ఎందువలన అని అడిగాడు. అది వాటికి ప్రకృతి ప్రసాదించిన వరము అన్నాడు శ్రీకాంతుడు. వసంత ఋతువులో వేప చింత చెట్లు చిగుర్చటానికి కారణమేమిటి అన్నాడు కృష్ణమాచార్యులు. అది ప్రకృతి ప్రసాదితమే అన్నాడు శ్రీకాంతుడు. దారి వెంట అటూ ఇటూ ఉండే చెట్ల బోదులకు కణితెల్లాగా ఇంతింత బొడుపులుంటాయి, దానికి కారణమేమై ఉంటుంది అని అడిగాడు కృష్ణమాచార్యులు. ఆ కణితెలు ప్రకృతి కారణంగా ఏర్పడినవే అన్నాడు శ్రీకాంతుడు. ఆ జవాబుకి కృష్ణమాచార్యులు నవ్వి, అంతగా విద్యాగంధం లేనివాడు కూడా నా ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పగలడు. నువ్వు చెప్పలేకపోవడం ఆశ్చర్యంగా ఉంది. కొంగలు శ్రావ్యంగా అరవటానికి కారణము వాటికున్న పొడవాటి మెడలు, వేప చింత చెట్లు లాంటివి వసంత ఋతువుల్లో చిగిర్చటానికి కారణము వాటి వేళ్లు భూమిలో చాలా లోతుగా పోయి ఉండటము. దారి పక్కన ఉండే చెట్ల బోదులకు లోతైన ఘాట్లు కణితెల్లాంటివి ఉండటానికి కారణము పశువులు కొమ్ములతో వాటి బోదులను తాడిస్తూ ఉండటం. కారణం ఇదైతే నువ్వు అన్నింటికీ ప్రకృతి మూల కారణం అనటం వింతగా ఉంది అన్నాడు. మామగారితో పాటు ఇక్కడున్న పెద్దలందరూ అనుమతిస్తే నేను నిర్మోహమాటంగా నాలుగు మాటలు చెప్పదలిచాను అన్నాడు శ్రీకాంతుడు వినయంగా. చెప్పమన్నట్లు అందరూ తలలూపారు. అప్పుడు శ్రీకాంతుడు కప్పలు బెకబెకలాడటము, వాటికి పొడవాటి మెడలుండటము, వెదురు చెట్లు వసంతంలో చిగిర్చటానికి కారణము వాటి వేళ్లు భూమిలో చాలా దూరం వ్యాపించి ఉండటమా? మామగారు క్షమిస్తే వారి మెడ మీద అంత పెద్ద కణితికి కారణము చతుష్పాద కొమ్ములా అన్నాడు. ఇది విని అందరూ పెద్దగా నవ్వారు. కృష్ణమాచార్యులు తల వంచుకున్నాడు. మరొక కథ పేరు నిత్య సంతోషి. రచించిన వారు రాయవరపు ఆదినారాయణరావు గారు. విశాలపురంలో చార్వాకుడు అనే యువకుడున్నాడు. వాడు కష్టపడి పనిచేసేవాడు. కొత్త విషయాలు ఎవరు చెప్పినా నేర్చుకుంటాడు. ఎవరేమన్నా కోపగించుకోడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండటం వలన వాడినంతా నిత్య సంతోషి అంటుండేవాళ్ళు. ఇలా ఉండగా ఆ ఊరికి ప్రారబ్ధుడు అనే ధనికుడు వచ్చాడు. ఆయనకు పెద్ద జబ్బు చేసి తగ్గింది. వైద్యుడు గాలి మార్పు కోసము ఆయనకు కొన్ని మాసాల పాటు విశాలపురంలో గడిపి రమ్మన్నాడు.
ప్రారబ్ధుడు పెద్ద ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఒక వంట మనిషిని, సేవకుణ్ణి ఏర్పాటు చేసుకున్నాడు. రోజు ఆయన ఇంటికి ఊరి పెద్దలు కొందరు వచ్చి కబుర్లు చెప్పి వెళుతుండేవాళ్ళు. కానీ ప్రారబ్ధుడెప్పుడూ దిగులుగా ఉండేవాడు. అది గమనించిన ఊరి పెద్ద ఒకడు, ఈ ఊళ్ళోని చార్వాకుడనేవాడు నిత్య సంతోషి. వాణ్ణి నీ ఇంట్లో పనికి పెట్టుకుంటే వాణ్ణి చూస్తూ నువ్వు సంతోషంగా ఉండగలవు అన్నాడు. ఇందుకు సరేనని ప్రారబ్ధుడు అన్ని వేళలా దగ్గరుండి తన అవసరాలు చూసేటందుకు గాను చార్వాకుడిని నియమించుకున్నాడు. చార్వాకుడు ప్రారబ్ధుడికి చక్కగా సేవలు చేసేవాడు. ఆయన చేత స్నానం చేయించేవాడు. ఆయన్ని చక్కగా ముస్తాబు చేసేవాడు. ఆయన పక్క మడత నలిగేది కాదు. ఆయన గదిలో ధూళిరేణువులు కూడా ఉండేది కాదు. చూడవచ్చిన వారందరూ చార్వాకుడి పనితనాన్ని మెచ్చుకునేవారు. అయితే ప్రారబ్ధుడి దిగులు మాత్రం పోలేదు. ఆయన ఒకరోజు చార్వాకుడితో, ఒరేయ్, అష్టైశ్వర్యాలు ఉండి నేను దిగులుగా ఉన్నాను. విశ్రాంతి లేకుండా పనిచేస్తూ కూడా నువ్వు నిత్య సంతోషివి. నీ సంతోషానికి రహస్యమేమిట్రా అని అడిగాడు. ఈ ప్రపంచంలో సంతోషం తప్ప మరొకటున్నదనిపించదు నాకు. మీరు దిగులుగా ఉండటానికి కారణము నాకు తెలియటం లేదు అన్నాడు చార్వాకుడు. చిన్నప్పుడు నాకే దిగులు లేదు. 100 రూపాయలు పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించి ఇప్పుడు కోటీశ్వరుడినయ్యాను. నాకు జబ్బు చేసింది, గాలి మార్పు కావాలన్నారు. ఇక్కడికి వచ్చాను. నా వాళ్లంతా ఇంటి పనులు, వ్యాపారం పనులు చూసుకుంటూ ఒంటరిగా నన్ను ఇక్కడికి పంపారు. అందరూ ఉండి ఎవ్వరూ లేనివాడినయ్యాను. మరి దిగులుగా ఉండదా అన్నాడు ప్రారబ్ధుడు. చార్వాకుడు నవ్వి, ఇది ఎంతో సంతోషించాల్సిన విషయం. మీరు దగ్గర లేకున్నా మీ వాళ్ళు అన్ని వ్యవహారాలు చూసుకోగలుగుతున్నారు. మీకోసం ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతున్నారు అన్నాడు. కానీ మా వాళ్ళు నాకు సేవలు చేస్తుంటే ఆ తృప్తే వేరు కదా అన్నాడు ప్రారబ్ధుడు. తమరు నాకు రోజుకి 10 రూపాయలు ఇస్తున్నారు. మీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు రోజుకు 1000 రూపాయలు వచ్చే పనిని చేస్తారు. ఆ విధంగా వాళ్ళు మీకు ఆదా చేస్తున్నారు కదా అన్నాడు చార్వాకుడు. నా కోసము రోజుకు 10 రూపాయల సేవకుడు కాదు, 1000 రూపాయల సేవకులు కావాలి. ఆ కోరిక తీరటం లేదని నాకు దిగులు అన్నాడు ప్రారబ్ధుడు. దీనికి చార్వాకుడు పెద్దగా నవ్వి, అయ్యా, ఈ ప్రపంచంలో అతి నీచమైనది సేవక వృత్తి. ఏ పని చేతకాని వారే దీనికి పాల్పడతారు. ఎవరైనా డబ్బు కోసమే సేవలు చేస్తారు. డబ్బు దగ్గరుంటే సేవలు చేయించుకోవాలనిపిస్తుంది, చేయాలనిపించదు. మీ వంటి వారికి సక్రమంగా సేవలు జరగాలంటే అవి నా బోటి వాళ్ళ వల్లే అవుతాయి. సమర్థులైన మీ వాళ్ళకి సేవలు చేయటం రాదు అన్నాడు. అప్పుడు ప్రారబ్ధుడు మాట మార్చుతూ, అతి నీచమైన వృత్తి చేస్తూ నువ్వు దిగులుగా ఉండవలసింది పోయి సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు అని విషయము చార్వాకుడి మీదకి మళ్లించాడు.
ఈ మహాప్రపంచంలో మా జనాభాయే ఎక్కువ, మరి మా సంఖ్యాబలము నాకు సంతోషాన్ని కలిగిస్తుంది అన్నాడు చార్వాకుడు. మహాభారతము మహాకావ్యము, అది చదవలేదని ప్రారబ్ధుడికి దిగులు. కావ్యపఠనము తీరుబడి ఉన్న వాళ్ళ కోసమని, తీరుబడి లేకుండా పనిచేయటమే గొప్ప అదృష్టమని చార్వాకుడి బదులు. ఎవరికీ రాని భయంకరమైన వ్యాధి తనకు సోకిందని ప్రారబ్ధుడికి దిగులు. అంతటి వ్యాధి నయం కావటమే కాక ప్రారబ్ధుడికి విశ్రాంతిని కూడా ప్రసాదించిందని చార్వాకుడి బదులు. ఇలా ఏం చెప్పినా చార్వాకుడు మరొక విధంగా బదులిస్తూ ఉండటంతో ప్రారబ్ధుడిలో విసుగు బయలుదేరింది. ఆయన తన దిగులు మర్చిపోవటానికి బదులు చార్వాకుడి సంతోషానికి అసూయ చెందసాగాడు. చార్వాకుడి నవ్వు ముఖం చూస్తుంటే ఆయన దిగులు రెట్టింపైంది. ఒకరోజు ఆయన ఈ విషయం ఊరి పెద్దలకు చెప్పుకున్నాడు. ఇది విన్న ఒక ఆయన, ఇప్పుడు నీకు సంతోషం కలిగించే మార్గం సులభమైంది. ప్రతిరోజు చార్వాకుడిని మనసుకు కష్టం కలిగేలా తిట్టు, వాడి ముఖంలో నవ్వు మాయమైతే నీ దిగులు మాయమైతుంది అని సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి ప్రారబ్ధుడు చార్వాకుణ్ణి అకారణంగా తిట్టడం మొదలుపెట్టాడు. అయినా వాడు చలించకపోగా, చీకొట్టినా నీకు సిగ్గులేదు, నువ్వు కుక్కవి అన్నాడు. చార్వాకుడు ఎప్పటిలాగే నవ్వి తన పనులు చేసుకుని పోయాడు. మరొకసారి ప్రారబ్ధుడు వాణ్ణి పంది అన్నాడు. ఇంకొకసారి దున్నపోతూ అన్నాడు. మరొకసారి గాడిద అన్నాడు. అయినా చార్వాకుడు నవ్వుతూ ఉంటే, నా తిట్లు నీకు సంతోషాన్ని ఎలా కలిగిస్తున్నాయి అని ప్రశ్నించాడు. కుక్క విశ్వాసానికి మారుపేరు, పంది దశావతారాల్లో ఒకటి, దున్నపోతు గాడిద సేవాధర్మంలో సాటిలేనివి. మీరు నన్ను పొగిడినట్లే అనిపించింది నాకు. పొగడ్తలకు సంతోషించటము మానవ ధర్మము అన్నాడు చార్వాకుడు నవ్వుతూ. ప్రారబ్ధుడికి బాగా ఉక్రోషం వచ్చింది. ఎలాగైనా చార్వాకుడి సంతోషాన్ని మట్టు పెట్టాలని పట్టుదల వచ్చి ఆయన బాగా ఆలోచించాడు. ఆయనకు ఒక విషయం స్ఫురించింది. ఇప్పటి వరకు తను చార్వాకుణ్ణి ఒంటరిగా ఉన్నప్పుడు తిడుతున్నాడు. ఎన్ని తిట్టినా ఇతరులకు తెలియదు. నలుగురు ముందు కూడా తిడితే పరమ శాంతమూర్తులకు కూడా సహింపలేరు. ఇలా అనుకుని ఒకరోజు సాయంత్రము ఆయన ఊరి పెద్దల ఎదుట చార్వాకుణ్ణి నానా మాటలు అన్నాడు. అయినా చార్వాకుడు నవ్వుతూనే తన పనులు తాను చేసుకుపోతున్నాడు. దాంతో ప్రారబ్ధుడు రెచ్చిపోయి వాడిని ఇంకా ఇంకా మాటలన్నాడు. చార్వాకుడైతే ఆ మాటల్ని భరించగలిగాడు. కానీ ఊరు పెద్దల్లో సత్యమూర్తి అనే ఒక ఆయనకి కోపం వచ్చి, ఒరై చారా, ఇన్ని మాటలు పడుతూ ఇంకా ఎందుకు ఇక్కడ పనిచేస్తావు అన్నాడు. ఊరికే పనిచేస్తున్నానా, డబ్బు పుచ్చుకుంటున్నాను కదా అన్నాడు చార్వాకుడు నవ్వుతూ. డబ్బు పుచ్చుకుంటే మాత్రము నచ్చని చోట పనిచేస్తావా? ఆ డబ్బు నేనే ఇస్తా, నా ఇంటికొచ్చి పనిచెయ్యి అన్నాడు సత్యమూర్తి. దీనికి చార్వాకుడు ఒక్క క్షణమాగి, ఈ బాబుకు నా పని నచ్చకేం, ఇన్నిసార్లు మాటలైతే అన్నాడు కానీ ఎన్నడూ పని మానేసి పొమ్మనలేదు. ఆయన పొమ్మనేదాకా ఇంకొకరింట్లో పనికి ఒప్పుకోవడం ధర్మం కాదు కదా అన్నాడు నవ్వుతూ.
మాటలన్నాడని నువ్వే అన్నావు కదా, మాటలనే చోట పని చేయటము నీకు సంతోషంగా ఉంటుందా అని అడిగాడు సత్యమూర్తి. బాబు, మాటలన్న వాడికి కూడా సేవలు చేయగలిగితే ఈ ప్రపంచంలో అంతకన్నా సంతోషించదగ్గ విషయం ఉంటుందా అని జవాబిచ్చాడు చార్వాకుడు. సత్యమూర్తి ఏదో అనబోతూ ఉంటే ప్రారబ్ధుడు ఆయన్నాపి, ఆగండి, నాకిప్పుడు వాడి నిత్య సంతోషానికి కారణం తెలిసింది. వాడు ప్రతి విషయంలోనూ మంచిని తీసుకుని చెడుని విడిచిపెడతాడు. తనేం చేసినా బాధ్యతలు నిర్వహిస్తున్నాననుకుంటాడే తప్ప పరోపకారంగా భావించడు. తనకు చేతనైంది చేస్తాడు. ఇతరుల నుంచి అవసరానికి మించి ప్రతిఫలం ఆశించడు. తనకున్న దానితో తృప్తి చెందుతాడు. లేని దాని గురించి దిగులు చెందడు. అందుకే వాడు నిత్య సంతోషి. వాడిలాగా ఉండటము అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ అలా ఉండటానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత దిగులు తప్పకుండా తగ్గుతుంది అన్నాడు. ఆ తర్వాత నుంచి ప్రారబ్ధుడు చార్వాకుడి ముఖంలోని సంతోషం పోగొట్టాలని కాక తన ముఖంలో దిగులు తొలగించుకునేందుకు ప్రయత్నించి కొంత ఫలితాన్ని సాధించాడు. మరొక చిన్న కథ పేరు సాష్టాంగ నమస్కారం. ఈ కథను రచించిన వారు కోటంరాజు రమాపతి గారు. ఒకసారి సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఉల్లిపాలము అనే గ్రామము పెద్ద తుఫాను తాకిడికి గురవటంతో గ్రామంలోని చాలా ఇళ్లు దెబ్బతిన్నాయి. సాంబుడు అనే పేదరైతు ఇంటి మరమ్మతు కోసము ఇరుగు పొరుగుల్ని సాయమడిగాడు. వాళ్ళు సాంబుణ్ణి గ్రామంలోని వడ్డీ వ్యాపారి చింతన దగ్గరికి వెళ్ళమన్నారు. సాంబుడు చింతన్న దగ్గరికి వెళ్ళి వచ్చిన పని చెప్పి 1000 రూపాయలు అప్పు అడిగాడు. చింతన్న వాణ్ణి ఎగాదిగా చూసి, ఓహో, నువ్వు సాంబుడివి గదా, నన్నెరుగుదువన్నమాట అన్నాడు వేళాకోళంగా. అయ్యా, గ్రామంలో తమరిని ఎరగని వాళ్ళెవరైనా ఉంటారా అన్నాడు సాంబుడు. ఏమో, నన్నెరగవేమో అనుకున్నాను. నేను వీధిలో ఎదురైనా చెరువు గట్టున కనిపించినా ఏనాడైనా నమస్కరించావా? నువ్వు పొగరబోతువు అన్నాడు చింతన్న కోపంగా. అది నేనెరక్క చేసిన తప్పు అంటూ సాంబుడు చింతన్నకు నమస్కరించాడు. నువ్వు నాకు నమస్కారం పెట్టడానికి ఒక తుఫాన్ అవసరమైందన్నమాట అంటూ చింతన్న నవ్వి, ఇలాంటి నమస్కారాలు గ్రామంలో అందరూ నాకు చేస్తారు, నీ పొగరణుగుతుంది, సాష్టాంగ నమస్కారం చెయ్యి అన్నాడు. సాంబుడు అలాగే చేసి చింతన్న ఇచ్చిన డబ్బు తీసుకుని వెళుతూ ఉండగా దూరాన చెట్టు క్రింద నిలబడి ఇదంతా చూసిన వీరయ్య అనేవాడు వాణ్ణి ఆపి, అప్పు కోసము చింతన్నకు సాష్టాంగపడతావా, చీచీ అన్నాడు. దానికి సాంబుడు తాపీగా, ఈ అప్పు చింతన్న వసూలు చేసుకునే లోపల అతని చేత ఒకటి కాదు 4 సాష్టాంగ నమస్కారాలు చేయించుకుంటాను, నువ్వే చూద్దువుగాని అన్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.